రాష్ట్రంలో P4 పథకం ద్వారా 50 లక్షల కుటుంబాలను పేదరికం నుంచి బయటకు తీసుకురావాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తోంది. రాష్ట్రంలో 2029 నాటికి 50 లక్షల కుటుంబాలను పేదరికం నుంచి దూరం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం P4 కార్యక్రమాన్ని అయితే చేపట్టిందని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. ముఖ్యంగా వెలగపూడిలోని సచివాలయంలోని గుంటూరు జిల్లా తెనాలి అధికారులతో ఆయన మాట్లాడారన్నమాట. ఆర్థికంగా వెనకబడిన వర్గాలను గుర్తించి వారికి అవసరమైన మద్దతు అందిస్తామన్నారు. పేదలకు చేయూత అందించగలిగిన స్థాయిలో ఉన్న మార్గదర్శులను గుర్తించి వారి సహకారంతో నిరుపేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చేలా కసరత్తు చేస్తున్నామని చెప్పారు. త్వరలో పూర్తి వివరాలతో మనకి వెబ్సైట్ అయితే ఇస్తున్నారన్నమాట. త్వరలోనే పూర్తి వివరాలతో zeropoverty4.ap.gov.in అనే వెబ్సైట్లో ఏర్పాటు అయితే చేస్తున్నారని ప్రకటించారు. సంబంధిత వివరాలతో కూడిన సాఫ్ట్వేర్ తెనాలి సబ్ కలెక్టర్ పోస్టర్ను తెలంగాణ అంటే మనకి తెనాలికి సంబంధించిన సబ్ కలెక్టర్ అధికారులు కూడా కలిసి ఆవిష్కరించారనమాట. దీనికి సంబంధించి పోస్ట్ తొందరలోనే మనకి zeropoverty4.ap.gov.in official website అయితే రాబోతుంది. ఇందులో పేదల వివరాలు అయితే ఇందులో పెడతారనమాట. అర్హులు ఎవరు ఏంటనేది దాన్ని బట్టి మనకి అర్థమైపోతుంది. తొందరలోనే మనకి దీనికి సంబంధించి వెబ్సైట్ అయితే రాబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి.